నేను Saikam Sivakumari, AP work art PET instructors unity welfare association రాష్ట్ర అధ్యక్షురాలిని. మేము సమగ్ర శిక్ష విభాగం ద్వారా దాదాపుగా 13 సంవత్సరాలుగా అన్ని పాఠశాలల్లో పేరుకి పార్ట్ టైం అయినా కూడా పూర్తి పనివేళలు విధులు నిర్వహిస్తూ చాలీ చాలని జీతాలతోటి మేము గడుపుతూ ఉన్నాము. అయితే ఎంతో కాలంగా కూడా మా సమస్యల్ని తీర్చమని ప్రభుత్వం దృష్టికి మా యొక్క ఆవేదనను తెలియపరుస్తున్నా కూడా ప్రభుత్వం వారు పట్టించుకోకుండా మమ్మల్ని ఇలా వదిలేయటం అనేది భావ్యం కాదు. దాదాపుగా మేము పాఠశాలల్లో తలలో నాలుక మాదిరి వ్యవహరిస్తున్నాం. అది ఏ విధంగా అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎటువంటి పథకాలు చేపట్టినా కానీ, ఉదాహరణకి మాకు ఓఎస్సి సర్వేలు అయితేనేమి, లేకపోతే సీమ్యాట్ కానీ, ఇంకా ఎటువంటి వచ్చినా కూడా వేసవి సెలవుల్లో కూడా మేము విధులు నిర్వహిస్తూ, అలాగే మాకు ఏదైతే శ్రీ రాధాకృష్ణ విద్యామిత్ర ఏదైతేనేమి ఉన్నాయో సర్వేపల్లి, వీటికి సంబంధించి గతంలో నాడు నేడైతేనేమి, ఇలా ఏది రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళటంలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ అంటే ఒక art and craft PET teacher ప్రధాన పాత్ర పోషిస్తుందని మేము మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం. మాకు పాఠశాలల్లో మా పరిస్థితి ఎలా ఉందంటే, ఒక్కరోజు సెలవు ఇవ్వాలంటే కూడా హెచ్ఎం గారు కానీ లేదా ఎంఈఓ గారు కానీ పై యొక్క అధికార యంత్రాంగం మమ్మల్ని ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది. చిన్న ఉదాహరణ ఏంటంటే, మాకు ఇటీవల ఇచ్చిన బదిలీలలో మా ఉద్యోగి బదిలీ తెచ్చుకున్నా కూడా ఆ పాఠశాల హెచ్ఎం ఆ ఉద్యోగిని రిలీవ్ చేయకుండా ఆ ఉద్యోగి మా అవసరం మాకున్నది అని చెప్పేసి నొక్కి మరి ఆ ఉద్యోగిని బయటికి పంపకుండా అదే పాఠశాలల్లో ఉంచుకోవటం జరిగింది. ఈ ఉద్యోగి తనకు స్వస్థలానికి వెళ్ళటానికి పెట్టుకున్నారు. ఇక్కడ ఉంటే ఎంతో రవాణా ఛార్జీలు అవుతున్నాయి, నా వేతనం సరిపోవట్లేదు అని చెప్పేసి ఎన్నో బాధలకు గురయ్యి బదిలీ తెచ్చుకున్నా కూడా ఆ ఉద్యోగిని మాకు అవసరం ఉంది అని రిలీవ్ చేయని పరిస్థితి. అంటే మా ఉద్యోగి యొక్క ప్రాధాన్యత ఎంత ఉందో మీరు ఆలోచించాలని ఒక్కసారి సమగ్ర శిక్ష అధికారులని మేము కోరుచున్నాము. అదేవిధంగా పేరుకి పార్ట్ టైం కానీ ప్రతి పాఠశాలల్లో 80% మేర మా వాళ్ళు పూర్తి పనివేళలు విధులు నిర్వహిస్తున్నారు. దానికి సంబంధించి మా యొక్క ఫేషియల్ అటెండెన్సే మీకు రుజువని మేము తెలియపరుస్తూ ఉన్నాము. అయితే ఇంతగా ఏదైతే కళా విద్యను ముందుకు తీసుకెళ్తున్నామో మమ్మల్ని ఆ విద్యకే పరిమితం చెయ్యకుండా పాఠశాలలో ఉన్న ప్రతి పని, మిడ్ డే మీల్ కావచ్చు, ఇందాక చెప్పుకున్నట్లుగా నాడు నేడు కావచ్చు, ఏ వర్క్ వస్తే ఆ వర్క్ మా మీద అలాట్ చేయటం జరుగుతుంది. అంటే మేము విధులు నిర్వహించము అని మేము ఎక్కడ యంత్రాంగానికి మేము చెప్పట్లేదండి. మేము సవినయంగా కోరుకునేది ఏంటంటే కేవలం మా విద్యను మాకు బోధించే అవకాశాన్ని కల్పించండి, వాటితో పాటు అధికారులు ఇచ్చే పనిని కూడా మేము చేస్తామని సమగ్ర శిక్ష అధికారులకు మరియు ప్రభుత్వానికి సవినయంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మా విద్య బోధిస్తున్నామో ఈ విద్యకు సంబంధించి ఇటీవల మేము సమగ్ర శిక్ష స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వారి వద్దకి వెళ్ళి ఉన్నాం. అక్కడ మేము ఏదైతే తెలంగాణ ప్రభుత్వంలో కావచ్చు, ఇతర రాష్ట్రాల్లో కావచ్చు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ విద్యలని ఎన్సీఈఆర్టీ ద్వారా బోధిస్తున్నవో ఆ సిలబస్ నమూనాను కూడా ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష వారికి మేము సమర్పించి ఉన్నాం. వాటిని మాకు ఆ సిలబస్ని మాకు కేటాయించి మా కళా విద్యను మేము బోధించే విధంగా, అలాగే మేము కళా విద్యను బోధిస్తున్నాం కాబట్టి మాకు వొకేషనల్ టీచర్ అనే గౌరవాన్ని మాకు కల్పించండి అని మేము సవినయంగా కోరుకుంటున్నాం. మేము బోధించేది టీచర్ వృత్తే కావున మాకు టీచర్ అని, వొకేషనల్ టీచర్ అని గౌరవాన్ని కల్పించమని కోరుతున్నాం. అదేవిధంగా పాఠశాలల యందు ఆ ఏదైతే హాఫ్ డే అనే మెమో ఏదైతే ఉందో 2014లో ఇచ్చింది, దాన్ని రద్దు చేసి మాకు పూర్తి పని వేళల జీవోని మాకు ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా జీవో 73ని మేము గతంలో 92 రోజుల ఉద్యమం ఏదైతే చేపట్టి ఉన్నామో అందులో మేము సాధించుకోవటం జరిగింది. కానీ అందులో ఉన్న ఈఎస్ఐ ఈపీఎఫ్ ఉద్యోగికి ఏదైతే ఇబ్బందులు పడుతున్నాడో హెల్త్ రీత్యా అయితేనేమి, ఇంకోటి అయితేనేమి, ఉద్యోగ రీత్యా విరమణ అనంతరం అయితేనేమి, వీటన్నిటి రీత్యా మాకు ఈఎస్ఐ ఈపీఎఫ్ కల్పించి మాకు హెల్త్ సౌకర్యాన్ని, ఈహెచ్ఎస్ సౌకర్యాన్ని కల్పించమని తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకైతేనేమి, మిగతా కొన్ని సొసైటీ ఉద్యోగులకైతేనేమి రిటైర్మెంట్ పదవీ విరమణ వయస్సుని 62 సంవత్సరాలకి పెంచి ఉన్నారు. మరి ఉద్యోగి ఏ ఉద్యోగి అయినా ఒకటే కాబట్టి చిరుద్యోగి యొక్క ఆవేదనను అర్థం చేసుకొని మేము దాదాపుగా 13 ఏళ్ల నుంచి ఉద్యోగాలు చేస్తూ రిటైర్ అవుతున్నారు. కావున వారికి ఒక్క రూపాయి కూడా ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రభుత్వం వారు ఇవ్వట్లేదు కాబట్టి వాళ్ళకి రిటైర్మెంట్ బెనిఫిట్ కొంత నిధులను కేటాయించాలని కోరుచా ఉన్నాము. అలాగే 62 ఏళ్ల వయసుకి పదవీ విరమణ వయసుని పెంచాలని తెలియజేస్తూ ఉన్నాము. ఇలా ఇవి మాకు ఏదైతే ఇటువంటి చిన్న చిన్న విషయాల్ని సత్వరమే మాకు పరిష్కరించాలని కోరుతున్నాం. అదేవిధంగా ఉద్యోగ భద్రత అయితేనేమి, మాకు హెచ్ఆర్ పాలసీని అయితేనేమి ఇవ్వాలని ప్రభుత్వం వారిని మేమందరం కూడా సవినయంగా కోరుతున్నామని తెలియజేస్తూ ఉన్నాం.